రేపు అమావాస్య మరియు సూర్యగ్రహణం తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలు, పరిహారాలు. ఈ నెల ఫిబ్రవరి 17 మంగళవారం నాడు ఆకాశంలో ఒక అరుదైన ఖగోళ వింత జరగబోతోంది. అదే రోజున అమావాస్య, సూర్యగ్రహణం మరియు 5 గ్రహాల కలయికతో కూడిన పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. భారతదేశంలో గ్రహణం నేరుగా కనిపించకపోయినా ఈ గ్రహాల స్థితి వల్ల కలిగే శక్తి ప్రభావం భూమిపై ఉన్న ప్రతి జీవిపై ఉంటుంది.
ముఖ్యంగా ఈ రోజున దుష్టశక్తుల ప్రభావం పెరిగే అవకాశం ఉన్నందున మన దరిద్రాన్ని పారద్రోలి అదృష్టాన్ని తెచ్చే పరిహారాలను ఇప్పుడు లోతుగా తెలుసుకుందాం.
ఈ 2026వ సంవత్సరంలో మొట్టమొదటి సూర్యగ్రహణం ఫిబ్రవరి 17వ తేదీన ఏర్పడబోతోంది. మధ్యాహ్నం 3:20 నుండి రాత్రి 8 గంటల వరకు
ఈ గ్రహణ సమయం ఉంటుంది.
కాబట్టి మీ ఇంటిని రక్షించుకోవడానికి ఈ రోజు ఇంటి గుమ్మం బయట తప్పకుండా బూడిద గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ధూపం వేసి ఇంటి ముందు కడితే కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒకవేళ గుమ్మడికాయ కట్టడం వీలు కాకపోతే ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. అయితే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి సూతకకాల నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ అదే రోజున అమావాస్యతో పాటు పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతోంది. అందుకే గ్రహణ నియమాలు వర్తించకపోయినా అమావాస్య విధి విధానాలను మాత్రం తప్పనిసరిగా పాటించాలి. సాధారణంగా అమావాస్య రోజున భూమిపై నకారాత్మక శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ మంగళవారం అమావాస్య నాడు ఇంట్లోని చిన్న పిల్లలకు రాళ్ల ఉప్పుతో దిష్టి తీయడం మర్చిపోకండి. ఇలా చేయడం వల్ల నరదిష్టి, అనారోగ్య సమస్యలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు.
ఈ అమావాస్య రోజున
మీరు ఏ పని చేసినా చేయకపోయినా మీ కాలికి నల్లదారం మాత్రం తప్పకుండా కట్టుకోండి. ఆడవారు ఎడమకాలికి, మగవారు కుడికాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల నరదిష్టి మరియు అనారోగ్య సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది.
అలాగే ఈ పవిత్రమైన రోజున పూజగదిని శుభ్రం చేసుకుని ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. దీనివల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. పురాణాల ప్రకారం ప్రతి అమావాస్య నాడు మన పితృదేవతలు కాకి రూపంలో మన ఇంటికి వస్తారు. కాబట్టి కాకికి ఆహారం పెట్టడం మర్చిపోకండి. దీనివల్ల మీ పితృదేవతలు సంతోషించి వంశాభివృద్ధి కలుగుతుంది. అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. కటిక పేదరికంతో బాధపడేవారు ఈ రోజున అమ్మవారి పటం ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు కలిపితే శని దోషాలు, కళ్ళుప్పు కలిపితే నరపీడ, 2 యాలకులు కలిపితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా నీటిలో పచ్చకర్పూరం కలిపి స్నానం చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజున మీ బీరువాను తడిగుడ్డతో శుభ్రం చేసి గంధం, కుంకుమ బొట్లు పెట్టండి.
ఇలా చేస్తే అప్పుల బాధలు తొలగి ధనప్రాప్తి కలుగుతుంది. తమలపాకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. కాబట్టి మీ పర్సులో 2 తమలపాకులు ఉంచుకోండి. దీనివల్ల అనవసర ఖర్చులు తగ్గి సంపద పెరుగుతుంది. వీలైతే దగ్గర్లోని అమ్మవారి ఆలయానికి వెళ్ళి పెరుగన్నం నివేదించండి. బీరువాలో డబ్బు దాచే చోట పచ్చకర్పూరం ఉంచడం వల్ల ధనాకర్షణ పెరుగుతుంది. అయితే ఈరోజు ఎవరికీ అప్పు ఇవ్వకండి. అలా చేస్తే మీ ఇంటి సంపద తరిగిపోతుంది. అమావాస్య నాడు మాంసాహారానికి దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి మరియు తులసీ దళాలను పొరపాటున కూడా కోయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున బియ్యం, గోధుమలు మరియు పప్పుధాన్యాలు వంటి నిత్యావసర వస్తువులను కొనుగోలు చేయకూడదు. అలాగే ఈ పవిత్రమైన రోజున బ్రాహ్మణులకు స్వయంపాకం దానం ఇవ్వడం అత్యంత శుభప్రదం.
ప్రతి అమావాస్య నాడు ఇలా దానం చేయటం వల్ల మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది మరియు మీ భర్త ఆదాయం వృద్ధి చెందుతుంది. ఒక విస్తరాకులో బియ్యం, కందిపప్పు, బెల్లం మరియు కొంత దక్షిణ ఉంచి బ్రాహ్మణులకు సమర్పించి వారి ఆశీస్సులు తీసుకోండి. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది నెల తిరగకుండానే నెరవేరాలని కోరుకునేవారు ఈ అమావాస్య నాడు గోమాతకు అరటిపండ్లు లేదా ఆకుకూరలు తినిపించి నమస్కరించుకోండి. అయితే గుర్తుంచుకోండి, అమావాస్య రోజున కొత్త వస్త్రాలు ధరించటం కానీ ఎలాంటి శుభకార్యాలు ప్రారంభించటం కానీ చేయకూడదు. అలాగే జుట్టు మరియు గోళ్లు కత్తిరించడం శాస్త్రరీత్యా నిషేధం.
ఆర్థికంగా ఎదగాలని కోరుకునేవారు ఈ రోజున మీ బీరువాలో ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచుకోండి. ఇది ధన ప్రవాహాన్ని ఆకర్షిస్తుంది.
అన్నింటికన్నా ముఖ్యంగా అమావాస్య సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటి గుమ్మం బయట నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించి ఆ నూనెలో 2 యాలకులు వేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోని దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మహాలక్ష్మి ప్రవేశిస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మంపై గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇది మీ కుటుంబానికి సకల శుభాలను చేకూరుస్తుంది.
జాతకంలో దురదృష్టంతో ఇబ్బంది పడేవారు ఈ రోజున నల్ల కుక్కలకు ఆహారం వేయటం వల్ల అదృష్టం వరిస్తుంది మరియు ఆటంకాలు తొలగి పనులు సజావుగా సాగుతాయి. దీనివల్ల మీ పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. రావి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువై ఉంటారు.
కాబట్టి ఈ అమావాస్య సాయంత్రం వేళ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులు లేదా వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదుర్కొంటున్నవారు ఈ అమావాస్య నాడు మర్రి చెట్టుకు పసుపు దారాన్ని కడుతూ ప్రదక్షిణలు చేయండి. మంగళవారం అంటేనే శక్తి స్వరూపిణి అయిన కనకదుర్గమ్మకు అత్యంత ప్రీతికరమైన రోజు.
ఈసారి అమావాస్య మంగళవారం రావడం విశేషం. కాబట్టి ఈరోజు రాహుకాల సమయంలో అమ్మవారి ఆలయానికి వెళ్లి నిమ్మకాయ దీపాలు వెలిగించండి. దీనివల్ల ఎలాంటి కష్టమైనా తీరిపోయి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నవారు కూడా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం వల్ల గొడవలు తగ్గుతాయి. మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే ఈ అమావాస్య నాడు దానిని ఊదండి. ఇది దైవశక్తులను ఆకర్షిస్తుంది.
అన్నింటికన్నా ముఖ్యంగా ఈ అమావాస్య నాడు మీ పితృదేవతలకు తర్పణం వదిలితే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మంగళవారం ఉదయాన్నే ఇంటి యజమాని తలస్నానం చేసి ఇంటి బయట దక్షిణముఖంగా నిలబడి ఒక చెంబు నీటిలో కొన్ని నల్ల నువ్వులు కలిపి పితృదేవతలను తలుచుకుంటూ ఆ నీటిని విడిచిపెట్టండి. ఇలా తర్పణం వదలడం వల్ల మీ కుటుంబాన్ని వేధిస్తున్న పితృదోషాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలుగుతుంది.
ఈ అమావాస్య నాడు ఈ చిన్న చిన్న నియమాలు మరియు పరిహారాలు పాటించండి. ఖచ్చితంగా మీకంతా మంచి జరుగుతుంది. ఈ వీడియోలో మనం చెప్పుకున్న చిన్న చిన్న పరిహారాలు మీ జీవితంలో పెద్ద మార్పులను తీసుకువస్తాయి. భక్తితో, నమ్మకంతో వీటిని ఆచరించి మీ కుటుంబాన్ని దారిద్ర్యం నుండి, దిష్టి నుండి కాపాడుకోండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి.
మీ ఆత్మీయులు, స్నేహితులు కూడా ఈ నియమాలను తెలుసుకునేలా ఈ వీడియోను వారికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాలు, పురాణ విశేషాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏవైనా సందేహాలు ఉన్నా లేదా మీరు ఏ దేవుడిని ఎక్కువగా ఆరాధిస్తారో కింద కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.